ఇదిగోండి ఎరవ కలుపు ఈ రకంగా జరుగుతుంది. వీరులు అంటే చనిపోయిన వారు వీరులు అవుతారండి. కంపల్సరీ ఈ వీరులు అవుతారండి చనిపోయిన వాళ్ళు. అందరికీ అదొక నమ్మకం. మేము విశ్వబ్రాహ్మణ్స్, మా దగ్గర చాలా మంది చేయించుకుంటారు.
అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel sailaja lifestyle. మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను మీ అందరికీ చెప్పబోయేది ఏంటంటే, మన సాంప్రదాయాల్ని వాటిని ఇప్పుడు కూడా ఎలా కాపాడుతున్నామో మీ అందరికీ తెలియాలి. నేను ఈ వీడియో మనందరికీ మనము మర్చిపోతున్నాము అని అనుకోవడానికి లేదండి. నేను మా ఊరు వెళ్ళినప్పుడు ఈ వీడియో ఆంధ్రప్రదేశ్లో జరిగే వీరుళ్ళు వీరకొలుపు. వీరకొలుపు అంటే మీ అందరికీ అటు సైడ్ వాళ్ళందరికీ తెలుసు కదండి. వీరకొలుపు పెళ్ళిళ్ళు వచ్చాయి అని అంటేనే మా సైడు వీరకొలుపు అని అంటేనే ఒక పెద్ద ఉత్సవం అన్నమాట. వీరకొలుపు ఉన్న ఇంట్లో అసలు ఎంత బాగా వీరకొలుపు చేస్తారంటే చాలా బాగా చేస్తారు. అటు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి అటు సైడు మన ఆంధ్రప్రదేశ్లోని ఇది ఒక దేవుడండి. వీరకొలుపు అని అంటే వీరుడు. వీరుడు గురించి మాట్లాడుకుందాం. అసలు వీరకొలుపు ఎలా చేస్తారు ఏంటి, మీరు ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, ఎందుకంటే నేను చూపిస్తాను వీరుడు అంటే అసలు ఎలా ఉంటారు ఏంటి. చాలా వీరకొలుపులు మీరందరూ చూసే ఉంటారు. ఎందుకు అంతెందుకు, ఇప్పుడు అంతా పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కదండి, వీరకొలుపు జరుగుతూనే ఉంటుంది. కానీ వీరుళ్ళు అసలు వీరుళ్ళు అంటే ఏంటి, వీరకొలుపుని ఎందుకు చేస్తారు ఏంటి అన్నది మనం తెలుసుకుందాము. వీరుణ్ణి కూడా చూద్దాము మనం. ఒక్కొక్క చోట వీరుణ్ణి చేసుకోవటం అంటారు, ఇంకొక చోట వీరకొలుపు అని అంటారు. అలాగా రకరకాలుగా మనం పిలుచుకుని చేసుకుంటూ ఉంటారు. అసలు ఆ వీరుళ్ళు అంటే ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. వీరుళ్ళు అంటే మనకి పెళ్లి కాకముందే కొంతమంది సడన్ గా కొన్ని కొన్ని కారణాల మూలంగా వాళ్ళ కోరికలు అవి తీరో తీరకో వాళ్ళు చనిపోతారు కదండి, వాళ్ళే వీరుళ్ళు అవుతారు అన్నమాట. వీరుళ్ళు అవుతారు అని వాళ్ళ వాళ్ళ బంధువులకి కల్లోకి వచ్చి, వాస్తవం అండి ఇది, మనం ఇది నమ్మవలసిందే అండి. ఒకళ్ళు ఇద్దరు విషయాల్లో కాదు, అటు సైడ్ వాళ్ళందరూ ఒక దేవునితో దేవు దైవ రూపము, ఒక వీరుడు అనంటే అది దైవ రూపము కొలుస్తాము మేము. అలాగే మేము ఎంతగానో గౌరవించి ఈ సాంప్రదాయాన్ని కూడా ముందుకి తీసుకుని వెళ్తున్నాము.
వీరుళ్ళు ఆ విధంగా వాళ్ళు చనిపోయిన తర్వాత దీనికి నిదర్శనం ఏంటంటే, చనిపోయిన వాళ్ళు వాళ్ళ బంధువుల కల్లోకి వచ్చి నేను వీరుణ్ణయ్యాను, నన్ను కొలుసుకోండి అని చెప్తారండి. అలాగా కొలుసుకుంటారు వీరుళ్ళు. మనము అసలు వీరుళ్ళు ఏ విధంగా ఉంటారు? కొంతమంది వెండితో చేసుకుంటారు, కొంతమంది రాగితో చేసుకుంటారు. మీరు ఆ ఫోటోలను చూస్తున్నారు కదండి, వీరుల్ని ఈ విధంగానే ఉంటుంది. అసలు వాటిని మనం ఎవ్వరము చూడము అన్నమాట. ఆ ఎప్పుడు ఒక బుట్ట లాంటి దాంట్లో ఉంటుంది. veerakolupu జరిగినప్పుడు కూడా మనం గమనిస్తూ ఉంటే బాజా భజంత్రులతో ఎక్కడా ఆగదండి, వాళ్ళ వాళ్ళ ప్లేస్ లో ఆగుతారు. వాళ్ళు వీరుల్ని ఎవరు మోస్తారో వాళ్ళని కాళ్ళు కడిగి ఎంతో దైవ రూపం కదండి కొలుస్తారు. మా నాన్నగారు వీరుల్ని ఈ విధంగానే ఒకళ్ళు వీరుళ్ళు ఆర్డర్ ఇచ్చారు, మా నాన్నగారు చేశారు దాన్ని. ఎన్నో పూజలు చేసి ఈ విధంగా ఆ వీరుళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఆయనకి ఏ విధంగా అప్పచెప్పారో ఏంటో మీరు చూడండి. అంతేకాదు veerakolupu కూడా ఏ విధంగా జరుగుతుందో ఏంటో మీరు చూడండి. ఈ సాంప్రదాయాన్ని ఇప్పటికీ మేమందరము పాటిస్తాము, గౌరవిస్తాము అండి, నమ్ముతాము. ఈ వీడియో చూసిన వాళ్ళు నాకు ఖచ్చితంగా కమెంట్స్ లో రాయండి, మీరు కూడా ఇలా veerakolupu వీరుళ్ళు ఇలా మీ ఇంట్లో కూడా ఉన్నారా? చాలా మంది ఇంట్లో అలాగే వీరుళ్ళు ఉంటారు. చెప్తున్నాను కదా, ఇలాగే పెళ్ళిళ్ళు సమయంలో వీరకొలుపుని ఎంతో ఘనంగా చేసుకుంటారు. ఒక దైవ స్వరూపం, దేవుడి కింద మేము భావిస్తామండి. నాకు నిజంగా చెప్తూ చెప్తుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. వీరకొలుపులు ఈ విధంగా జరుగుతాయి. కానీ వీరుణ్ణి మా నాన్నగారు ఏ విధంగా పూజలు చేసి ఇంకొక ఆయనకి ఏ విధంగా అప్పచెప్తున్నారో ఏంటో చూడండి. అదే టైంలో నేను కూడా ఉన్నాను. మేమందరం కూడా ఆ వీరుడికి నమస్కరించి పూజ చేసుకున్నామండి. మీరు కూడా చూడండి, తరించండి.
ఇదిగోండి చూశారు కదా వీరుళ్ళు. వీరుళ్ళు అంటే చనిపోయిన వారు వీరుళ్ళు అవుతారండి. వాళ్ళని మనం చక్కగా సంబరంగా ఏదైనా పెళ్ళిళ్ళు అవనని ఏదైనా శుభకార్యాలప్పుడు ఇలాగా పెద్ద పండగ వస్తా చూసారా, అలాంటప్పుడు వీరుల్ని కొలుసుకుంటారు. కంపల్సరీ ఈ వీరులు అవుతారండి చనిపోయిన వాళ్ళు. అందరికీ అదొక నమ్మకం. మేము విశ్వబ్రాహ్మణ్స్, మా దగ్గర చాలా మంది చేయించుకుంటారు. చూసారు కదండి, మా దగ్గర చాలా మంది చేయించుకుంటారు. అందుకని చక్కగా
ఇప్పుడు ఒకరు వస్తున్నారు, పట్టుకెళ్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ పట్టుకెళ్తాకి వస్తున్నారండి.
ఇది
మేము ఎన్నో వీరులు చేయించుకుంటారు. దానికి ఎంతో నిష్టగా ఉండాలండి. మామూలు చేస్తాం కూడా చాలా నిష్టగా చేయాలి. అంత స్వచ్ఛమైన వీరులు ఇల్లు. చూశారు కదండి, ఈ రకంగా కొలుసుకుంటారు చక్కగా, ఎంతో సంబరంగా కొలుసుకుంటారు వీరుల్ని.
మా నమ్మకం.
మేము చక్కగా చేస్తారు. అందరికీ నమ్మకం అండి వీరుళ్ళు అంటే అంత స్వచ్ఛం. ప్రతి వాళ్ళు veerakolupu చేసుకుంటారు కదా, అది పెళ్ళిళ్ళు ప్రతి ఇంట veerakolupu చేసుకుంటారు పెళ్ళిళ్ళప్పుడు.
ఇది మేము చేస్తాం, మాకు వచ్చే
అది పెద్ద పండుగ మా ప్రత్యేకత అండి ఇది. మేము తయారు చేస్తారనమాట, ఈయన తయారు చేస్తారనమాట. ఇవన్నీ చూసారుగా వెండియి.
లక్కో సూర్యప్రకాశరావు కోళ్ళ
ఇది లక్కోజు సూర్యప్రకాశ్రావు గారండి, పోళ్ళ వీరుళ్ళు తయారు చేస్తారు ప్రతిదీ వస్తువులు ఏదైనా.
కోళ్ళ.
మేము సృష్టికర్తలమండి. ఇప్పుడు మీకు ఎలా పట్టుకెళ్తారో ఏంటో అన్నీ వివరించి మీకు చూపిస్తాము. ఎంతో నిష్టగా చేసి పూజ చేసి మేము ఇస్తామండి వాళ్ళకి. అవన్నీ మీకు చూపిస్తాం మేము వీడియోలో. కూర్చో బాబు, నువ్వు కూడా మీ బాబా నువ్వు కూర్చో బాబు, కూర్చో పక్కన, నువ్వు
మా బాబు.
కూర్చోబాబు.
కూడా కూర్చో కొంచెం ఎదురుగా.
పర్వాలేదు.
విష్ణు శశివర్ణం చతుర్భుజం సర్వజ్ఞం శాంతైరం పద్మపం
చూసారు కదండి, ఆ రకంగా చక్కగా పూజలు చేయాలి. వీరులు పట్టుకెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ అవి బుట్టల్లో వేసి అవి
తమలపాకులు ఉన్నాయా? ఉంటాయి. అరటిపళ్ళు కూడా ఇచ్చేయండి. తమలపాకులు, అరటిపళ్ళు ఇవన్నీ ఇందులో పోసేయని చెప్తాను. అవన్నీ చేస్తా ఇందులో పోసేయండి మామూలు. అందులో పెట్టి లేకపోతే
స్వయం పాకం అండి ఇది. చూసారుగా, ఇది దీంట్లో దక్షిణ వేశారు. ఈ స్వయం పాకం స్వయం పాకం ఇచ్చి తీసుకెళ్తారండి వాళ్ళు ఎంతో నిష్టతో.
మేము మేము చెప్పాం కదండి త్రిశూలం. ఏమన్నా మీరు బొట్టు పెట్టుకోండి, బాబు కూడా పెట్టండి.
ఇదిగోండి వీరుల బుట్ట అంటారు ఇది. ఇదిగోండి ఈ బుట్టలో చాలా ప్రత్యేకంగా పట్టుకెళ్ళాలి. ఎంతో స్వచ్ఛమండి ఇది. అసలు అంటు కానీ సొంటు కానీ ఏమీ తగలకూడదు, చాలా నిష్టగా ఉండాలి.
ఇంకో
కొట్టేపోయినా ఉందా? అదిగో గ్లాసు.
ఓం భూర్భువస్సువః సరే
వెండి కూడా చేయించుకుంటారండి, వెండి చేయించుకుంటారు.
ఓం గం విష్ణు శశివర్ణం చతుర్భుజం సర్వగుణం శాంతేర్ణం
త్రిశూలం, కత్తి
ఓం భూర్భువస్సు సత్యభరణి యమ ప్రచోదయాత్ జీవించ రక్షించి కాపాడి ఓం
అవిగోండి అలా పూజ చేయాలి. .
అదిగోండి, అలా బుట్టలో పెట్టాలి. చూసారుగా, ఆ బుట్టలో ఆ రకంగా పెట్టాలి. మూత పెట్టద్దు, అప్పుడే దండం పెట్టుకుంటారు పిల్లలందరూ.
దండం పెట్టు. రండి అమ్మ, దండం పెట్టు.
దండం పెట్టుకోండి అమ్మా.
దండం.
రజ్జు ఇలా ఇలా నుంచి పెట్టుకోండి.
శైలు శైలు బాగా దండం పెట్టుకోవాలి. నువ్వు కూడా బాగా దండం పెట్టుకో.
దండాలు పెట్టుకుంటారా?
రండి
దండం పెట్టుకోండి. అన్నీ రెడీ చేసి మీరు కూడా పెట్టుకోండి.
అమ్మ, దండం పెట్టుకో.
దేవి దండం పెట్టు.
ఎక్కడ వీరులు అంటారు.
వీరులు వీరులు అని అంటారు, చాలా స్వచ్ఛం అనమాట.
సందీప్ బొట్టు పెట్టుకో. ఎటుగా
మా అన్న కొడుకండి. మా అన్నయ్య గారి కొడుకు.
మీ అన్నయ్య గారు అబ్బాయా?
ఆ! అన్నయ్య తిరుపతి పెద్ద తిరుపతిలో ఉంటాడు.
పెట్టినాను.
ఆ! ఓకే.
ఇటు ఇటు బుట్ట బాగానే తీసారులే.
బుట్ట మెయిన్, బుట్ట మీద అంటే మనకు చలవండి అది.
బుట్ట ఉండాలి.
దీనికోసం చాలా తిరిగేవాడిని.
నేను చెప్పాను మీకు అడ్రస్ గట్రా అన్నీ.
ఆ! అక్కడ వెళ్ళలేదు నేను. నాకు టైం కుదరలేదు. క లక్కీగా భీమవరంలో దొరికింది. ఫైనల్‌గా ఇల్లు అడిగాను. ఉందా లేదా అని. ఆయన ఒక్కటే తయారు చేసి ఉంచాడంట.
అసలు మీకు ఇంత తొందరగా అయినా నెల రోజుల ముందలే, రెండు నెలల ముందర బుక్ చేసుకుంటారు ఎవరైనా.
రావండి అసలు.
అసలు ఇంత అర్జెంటుగా
నాకు టైం ఉంది అదే ఎవరు చేయరు.
బ్యాంకులో కదా, దాని మూలంగా కొంచెం కష్టం అయిపోతుంది.
అవును.
సందీప్ ఇటురా అమ్మా ఫాస్ట్గా.
చెప్పారు.
సెలవు వస్తాం మూలంగా అదైనా
అవును.
జాగ్రత్త. అంటూ ఏమీ లేకుండా చక్కగా తీసుకుని వెళ్ళండి.
దండం పెట్టు.
విజయవాడ తీసుకెళ్ళాలా?
అవును.
స్నానాలు. ఇదిగోండి ఎరవ కలుపు ఈ రకంగా జరుగుతుంది.
చూసారా, ఆ రకంగా చక్కగా జరిగింది.
ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అంతేకాదండి, ఈ వీడియో చూసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో వీరుడు వీరకొలుపు జరిగితే గనక నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.